Rajamouli తన నోరు కట్టేసుకున్నాడు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే తన నోరుని తానే కుట్టేసుకున్నాడు. తెలుగు మీడియా, హిందీ మీడియా ఎంత అడిగినా సూపర్ స్టార్ మహేష్ సినిమా తాలూకు అప్డేట్ కాదు కదా, కనీసం ఆ సినిమా గురించి మాట ఎత్తట్లేదు. విచిత్రం ఏంటంటే తెలుగు సినిమా ఎదుగుదల చూసి కుళ్ళుకునే తమిళ మీడియా కూడా ఈ మధ్య రెండు మూడు సార్లు రాజమౌళిని అప్డేట్ అడిగారంటే తన సినిమా కోసం కోలీవుడ్లో కూడా క్యూరియాసిటీ ఎంతుందో తెలిసిపోతుంది. అయినా లాంచ్ లేదు. ఆఖరికి రామోజీ ఫిలిం సిటీలో డమ్మీ షూటింగ్ చేసినా అది కూడా బయటికి పోకలేదు. సూపర్ స్టార్ Mahesh Babu నోరు కూడా ఆల్మోస్ట్ నొక్కేశాడు రాజమౌళి. మరి ఇంత సీక్రసీ, ఇంత సైలెన్స్ వెనుక అతిపెద్ద రీజన్ ఉందా, లేదంటే పెరిగిన మార్కెట్ క్రేజ్ వల్ల తప్పట్లేదా? Take a look.
Devara మూవీని ఫ్యామిలీతో సహా చూసొచ్చిన రాజమౌళి మీడియాను అవాయిడ్ చేయడమే కాదు, సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా తాలూకు ఏ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. ఇదే కాదు, తన అన్న కొడుకు మూవీ మత్తు వదలరా సీక్వెల్ ప్రమోషన్లో కూడా తను జాయిన్ అయ్యాడు. ఆ ఈవెంట్లో కానీ మరో ప్రెస్ మీట్లో కానీ సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయబోయే సినిమా తాలూకు చిన్న క్లూ కాదు కదా, కనీసం ఆ డైరెక్షన్లో వచ్చే ప్రశ్నలకు కూడా నో చెప్పాడు. రీసెంట్గా ముంబైలో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. నార్త్ మీడియా నెక్స్ట్ మూవీ మీద ప్రశ్నలు వేస్తుంటే సౌత్ ఆఫ్రికా నుంచి రిటర్న్ అయిన రాజమౌళి నోరు విప్పలేదు. అసలు ఈ సినిమా టైటిల్ మహారాజానా, గోల్డా, లేదంటే మరోటా అన్నది ఇంతవరకు తేలలేదు. కానీ రామోజీ ఫిల్మ్ సిటీలో మాత్రం డమ్మీ హీరోని పెట్టి రెండు సీన్ల డమ్మీ షూట్ చేశారు. కనీసం తను చేసే సినిమాకు వర్కింగ్ టైటిల్గా ప్రొడక్షన్ నెంబర్ ఏదో ఒకటి పెట్టడం కామన్, అది కూడా పెట్టలేదు. డమ్మీ ఆర్టిస్టులను కూడా బయట తిరగకుండా, సినిమా న్యూస్ లీక్ కాకుండా చూస్తున్నారు. Already super star Mahesh Babu look reveal కావద్దనే అలా చేసినా అదృష్టం కొద్దీ తను సీఎంను కలవడమో మరో కారణంతో బయటకు రావడం వల్ల తన లుక్ కాస్త రివీల్ అవుతోంది. ఇలా సూపర్ స్టార్ ఫ్యాన్స్కి కొంతలో కొంత సంతోషం దక్కుతోంది. కానీ Mahesh Babu కూడా నోరు విప్పింది లేదు, న్యూస్ బయటికి లీక్ అయింది లేదు. అసలు సినిమా లాంచ్ కాకుండా డమ్మీ షూట్ చేయడమే వింత అనుకుంటే సింగిల్ అప్డేట్ ఇవ్వకుండా, కనీసం లాంచ్ ఎప్పుడో తేల్చకుండా అన్ని ఈవెంట్లకి మిగతా మూవీల ప్రమోషన్స్కి వెళ్ళడం చాలా విచిత్రం. దేశవ్యాప్తంగా మీడియా ఎంత ప్రెషర్ పెంచినా రాజమౌళి మాత్రం నోరు విప్పకపోవడానికి కారణం తనేనా అంటే హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ పెట్టిన కండిషన్స్ అని తెలుస్తోంది. జురాసిక్ పార్క్ తీసిన Steven Spielberg own production house అయిన డ్రీమ్ వర్క్స్తో రాజమౌళి టీం కలిసి ఈ సినిమా తీయబోతోంది కాబట్టి అక్కడి రూల్స్ పాటించక తప్పట్లేదట. ఆ కండిషన్స్ చూస్తే కంప్లీట్ బౌండెడ్ స్క్రిప్ట్ వచ్చాకే సినిమాను అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సహా ముందే అన్ని పనులు పూర్తవ్వాలి. రిలీజ్ డేట్ ముందే ఫిక్స్ చేయాలి. అందులో వాయిదాలు ఉండద్దు. షూటింగ్ టైంలో కానీ, షూటింగ్ అయ్యాక కానీ, పోస్ట్ ప్రొడక్షన్లో కానీ ఎలాంటి మార్పులు ఉండద్దు. బౌండెడ్ స్క్రిప్ట్లో ఎలా ఉందో అలానే చివరి వరకు మెయింటైన్ చేయాలి. ఇలాంటి కండిషన్స్ వల్ల ముందే సినిమా లాంచ్ చేసినా రిలీజ్ డేట్ అనౌన్స్ చేసినా ఇంకే విషయం బయటకు చెప్పినా అది అఫీషియల్ అయిపోతుంది. ఆ రూల్ని పాటించకపోతే హాలీవుడ్ బ్యానర్ లీగల్గా యాక్షన్ తీసుకునే పరిస్థితులు ఉంటాయి. సో ఇలాంటి కారణాలతోనే చాలా జాగ్రత్తలు పాటిస్తున్నట్ట రాజమౌళి. మరి అలాంటప్పుడు ఎందుకు హాలీవుడ్ బ్యానర్తో టైఅప్ అవ్వాలి అంటే దానికి లాజిక్ ఉంది. నెట్ఫ్లిక్స్ లాంటి సంస్థ సపోర్ట్ వల్లే ట్రిపుల్ ఆర్ మూవీకి ఆస్కార్ అందుకునేంతగా ప్రమోషన్ దక్కింది. కాబట్టి పాన్ వరల్డ్ మూవీ తీయాలంటే ఆ రేంజ్ బడ్జెట్కి సపోర్ట్ దొరకాలంటే హాలీవుడ్ సంస్థతో టైఅప్ కాక తప్పదు.